మ్యాచ్ ఇది U Mumba versus Patna Pirates, match number 27 PKL12. Patna Pirates versus U Mumba. Ajit Chauhan వచ్చిన తర్వాత యూ ముంబా రేడింగ్ ఎంతవరకు స్ట్రాంగ్ గా ప్రూవ్ అవుతుందా అనేది చూడాలి. పట్నా పైరేట్స్ లాస్ట్ మ్యాచ్ లో గెలిచినారు.
యా, స్టిల్ లింపింగ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి 100% ఫిట్నెస్ అనేది కనబడట్లేదు తన నుంచి. ఎస్, ఇద్దరు కోచెస్ చూడొచ్చు, అనూప్ కుమార్తో పాటు అనిల్ చప్రానాన్ని.
అగ్రెసివ్ డిఫెన్స్, బోనస్ ఇవ్వడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు పట్నా pirates defence. Oh double thigh hold and escape రైడా. Aamir escape అయ్యాడు.
Number 22 and 1.
Multiple points count అవుతాయి ఖచ్చితంగా ఇవి.
ఎస్, క్లియర్గా రైట్ కవర్ని టచ్ చేసిన తర్వాత థై హోల్డ్ నుంచి ఈజీ ఎస్కేప్ అది.
Raider safe. 3 points. U Mumba.
తన
సునీల్ ఏమైనా సిద్ధంగా ఉంటాడా? పర్వేష్ ట్యాకిల్ చేయగలుగుతాడా? రేడర్ పైన ప్రెజర్ ఉంటుంది. ఒకే పొజిషన్ ఆడాడు. డబల్ థై హోల్డ్ జరిగింది, ఛాన్స్ లేదు ఇంకా ఈసారి మాత్రం. U Mumba first time all out point score చేశారు పట్నా Pirates పైన.
Bonus point Patna Pirates. All out. 1 + 2, 3 points. U Mumba.
తను స్కోర్ గా 11 పాయింట్స్ లో 9 రేడ్ పాయింట్స్ తనే స్కోర్ చేశాడు. ఈసారి చైన్ తోటి వచ్చాడు పర్వేష్. ట్యాకిల్ మాత్రం సక్సెస్ చేశారు. పట్నా కంబ్యాక్ చేస్తారా యూ ముంబా పైన, లేదంటే యూ ముంబా మళ్ళీ విన్నింగ్ ట్రాక్ లోకి వస్తారా? బట్ అయినా కూడా డాష్ చేస్తాడు, అదొక్కటి చెక్ చేసుకోవాలి. ఓ అక్కడ కిక్ చేశాడు, కార్నర్ నుంచి ఎస్కేప్ అయ్యాడు. Struggle and escape. Ayan Locha multiple raid points అయ్యే అవకాశం కనబడుతోంది.
Number 12, 25, 11. Raider safe.
ఒక్కసారిగా యూ ముంబా డిఫెన్స్ ని
3 points Patna Pirates.
తుక్కలు చేసేసాడు. UPI light super raid ఇది.
12, 25, 11.
అయాన్ లోచన్ ట్యాకిల్ సక్సెస్ చేశారు కాబట్టి కాన్ఫిడెంట్ గా కనబడుతున్నాడు. బాడీ లాంగ్వేజ్ మారిందో, డైవ్ ట్యాకిల్ జరిగింది మళ్ళీ రైట్ కార్నర్ లో. ఏదో ఒక కార్నర్ నుంచి ట్యాకిల్ ప్రయత్నం కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు.
Raider safe. 1 point. U Mumba.
ఓ escape, multiple point miss అయి ఉంటాం ఇక్కడ. ఇది గేమ్ చేంజింగ్ మూమెంట్ ఏమన్నా అవుతుందా? యూ ముంబా వైపుకి మ్యాచ్ ఏమన్నా టర్న్ అవుతుందా? ప్రెషర్ లో అయితే కనబడుతున్నారు అందరు కూడా.
Do or die raid Patna Pirates.
Ayan రేడర్ గా ఇది do or die raid, UltraTech do or die raid లో మరి సేఫ్ అవుతాడా? ఇల్లు కట్టే అవకాశం ఒక్కసారి వస్తుంది. పాయింట్ సాధించే అవకాశం, ఎస్కేప్ పాయింట్ సాధించాడు అయాన్ లోచన్. అండ్ అక్కడ మల్టిపుల్ రేడ్ పాయింట్స్ అవుతే గనక Game Changing moment అవుతుంది ఇది.
Raider safe. 2 points.
Multiple raid points Ayan Lochan from Patna Pirates.
Patna Pirates. Number 20 and 12 out.
Ayan 1 versus 5 do or die raid లో పాయింట్ తీసుకొస్తే టీం ని గెలిపించవచ్చు, లేదంటే మ్యాచ్ ని చేజార్చుకుంటారు. ఇంకా ఇది లాస్ట్ రేడ్ అయాన్ లోచన్ కి, పట్నా పైరేట్స్ కి. ఏం చేసినా పాయింట్ తీసుకురావాలి, లేదంటే ప్రెషర్ తన పైన. లాస్ట్ 8 సెకండ్స్ ఉంది. అండ్ అక్కడ ఎంప్టీగా తిరిగి వచ్చాడా? మ్యాచ్ చేజార్చుకుంటారు పట్నా పైరేట్స్.
ఇక్కడ చూడొచ్చు, అయాన్ లెగ్ క్లియర్గా ఆరెంజ్ మ్యాట్లో పడింది అంటే raider out of the bounds.
SBI team review కోల్పోయారు పట్నా పైరేట్స్. దీంతో ఆ లాస్ట్ do or die raid లో అయాన్ సెల్ఫ్ అవుట్ అయ్యాడు.
Match over.
దీంతో యూ ముంబాకి ఆ పాయింట్ వస్తుంది.